బాలికల లింగ నిష్పత్తి పెంచాలని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ పిలుపునిచ్చారు. బాలికలను రక్షించండి, బాలికలను చదివించండి చాంపియన్ ప్రోగ్రాంను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళావేదికలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన బుధవారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమమని అన్నారు. బాల్య వివాహాలు తదితర వాటిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. భ్రూణ హత్యలు అరికట్టాలని, బాలికలను అందరము కాపాడుకోవలసిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు. మనలను మనం రక్షించుకోవాలని, ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఎక్కడెక్కడో పడేయడం, అలాంటి వారిని తీసుకుని రక్షించాలని చెప్పారు. అనాథులుగా ఉండకుండా ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని పేర్కొన్నారు. పురుషులతో సమానంగా ఉండాలని, ధైర్యంగా ఉండి ఏదైనా ధైర్యంగా సాధించాలని చెప్పారు. పిల్లల లింగ నిష్పత్తిని మెరుగుపరచాలని, లింగ సమానత్వం, మహిళా సాధికారతను సాధించాలని పిలుపునిచ్చారు. ఆడపిల్లల విద్యా భాగస్వామ్యాన్ని ప్రోత్సహించాలని అన్నారు. క్షీణిస్తున్న బాలల లింగ నిష్పత్తి పెంచి ఆడపిల్లల జనన రేటుతో పాటు ఉద్యోగం, వ్యాపారం, రక్షణ మొదలగు రంగాల్లో ప్రోత్సహించాలని చెప్పారు.
దాంట్లో ఎవరైనా ఉంటే అక్కడ వేసిస్తే మ్, అక్కడున్న స- సంరక్షణ కేంద్రాలు తీసుకొని వారికి ఎవరికైతే పేరెంట్స్కి నా చైల్డ్ అడాప్షన్ కోసం అడుగుతున్నారో వారికి ఇవ్వడం జరుగుతుంది. అన్ని చట్టబద్ధంగా జరుగుతాయి కనుక ఎక్కడ పడితే అక్కడ ముళ్ళ పొదల్లో వేసేయడం అలాంటి పరిస్థితి లేకుండా ఉండాలని అన్ని కార్యక్రమాల్ని చేపడుతూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆ, ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ చర్యలు ఆ, తీసుకొని గర్ల్ చైల్డ్ని ప్రొటెక్ట్ చేయడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేరెంట్స్ కానీ, అలాగే గర్ల్ గర్ల్స్ కానీ, ఐసిడిఎస్ డిపార్ట్మెంటు అందరికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.
సంవత్సరం మంచి మార్క్స్ సాధించిన డిఈఓ గారి ద్వారా వచ్చిన ఒక కొంతమంది, ఇంటర్మీడియట్లో మార్క్స్ సాధించిన వాళ్ళు, స్పోర్ట్స్లో నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి మెడల్స్ సాధించిన ఒక పది మంది అమ్మాయిలు, మొత్తం నలభై ఆరు మందికి రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్ ప్రైజ్ని, మెమెంటోని ముఖ్య అతిథి అయిన శ్రీ ఎమ్మెల్యే గొండు శంకర్ గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఇవన్నీ కూడా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ని, గర్ల్ చైల్డ్ వివిధ రంగాల్లో ప్రోత్సహించడానికి వీటిని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే వీటిని ఈ ఈ ప్రోగ్రామ్కి సుమారు ఎనిమిది వందల మంది గర్ల్ చైల్డ్ అటెండ్ అయ్యారు, మహిళలు ఒక మూడు వందల మంది అటెండ్ అయ్యారు. వీళ్ళంతా కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా వచ్చే సంవత్సరం మంచి మార్క్స్ సాధించి వాళ్ళ భవిష్యత్తుకి, కెరీర్కి అవసరమైనవన్నీ కూడా వా మార్గాలను తెలుసుకొని మంచి ఉద్యోగాలు, మంచి రకరకాల రంగాల్లో స్థిరపడాలని, దానికి ఒక ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఇది మేము తెలియచేసుకుంటున్నాము. దీనికి ఏదైతే మాకు రాష్ట్ర స్థాయి నుంచి, కేంద్ర స్థాయి నుంచి వచ్చిన ఆదేశాలు ఉన్నాయో వాటిని మేము పాటిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. దీనికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ క్యాష్ ప్రైజెస్ని, ఈ ఇన్సెంటివ్ కిట్స్ని అందివ్వమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వచ్చిన గర్ల్ చైల్డ్ అందరూ దాన్ని చాలా ఉత్తేజం పొందారు.